హాయ్ అండి, హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ జెల్ల fish curry అండి. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ ఫిష్ అనేది ఇది ఎప్పుడు పులుసులానే కాకుండా ఇలా ఫ్రై కూడా చేసుకోవచ్చు. కొన్ని వాటర్ అయితే యాడ్ చేసి ఈ కర్రీని అయితే ఇలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మనం అయితే చూసేద్దాం. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు ఇలా ఫ్రెష్గా కడిగిన ఫిష్ని అయితే తీసుకోండి. ఇది సాల్ట్ వేసి అయితే బాగా ఇలా ఫ్రెష్గా అయితే కడిగేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి జీలకర్ర మెంతుల పొడి అయితే వేయించింది ముందుగా అయితే కలుపుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసుకోండి. దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. ఇప్పుడు మనకి కారానికి సరిపడినంతగా కారం కూడా వేసుకోవాలి. ఇలా అన్ని మసాలాలు వేసిన తర్వాత ఇప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేసి అయితే ఈ కారం పసుపు అనేది ముక్కలకు పట్టేలాగా అయితే బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా అయితే మనం అంతా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇందులోనే కొంచెం సాల్ట్ని కూడా వేసుకోండి. రుచికి సరిపడినంతగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ సాల్ట్ వేసిన తర్వాత కూడా అంతా కలుపుకొని ఇప్పుడైతే దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ఒక వెడల్పాటి గిన్నెను అయితే తీసుకోవాలి. ఎందుకంటే ఫిష్ అనేది మనకి కలపడానికి వీలు ఉండదు కాబట్టి కొంచెం వెడల్పుగా గిన్నె తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనకు సరిపడినంతగా ఆయిల్ అయితే తీసుకోండి. చూడండి, ఇప్పుడు ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఇందులో ఆనియన్స్ అయితే ఫస్ట్ వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకొని అయితే బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం. ఇవి చూడండి, ఆనియన్స్ అవి ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు కొంచెం పసుపుని కూడా వేసుకుందాం.
మళ్ళీ అయితే ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మనం అన్నీ కలిపి పక్కన పెట్టుకున్నాం కదా ఫిష్ పీసెస్ని, ఇప్పుడు వీటిని అయితే ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇలా పోపులో అంతా కూడా మనం కలుపుకున్న ఫిష్ ముక్కల్ని అయితే పోపు గిన్నెలో అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని మనం ఇప్పుడే ఫిష్ని అయితే మంచిగా కలుపుకోవాలి. ఎందుకంటే కొంచెం హీట్ ఎక్కగానే ఫిష్ అనేది విరిగిపోతుంది కాబట్టి ఇప్పుడే అయితే మంచిగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత అయితే పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయిపోయిన తర్వాత మూత తీసి ఇప్పుడు గరిటెతోటి కలపకుండా కొంచెం గిన్నెని అటు ఇటుగా తిప్పుకోవాలి. ఇప్పుడు మనకు సరిపోయినంతగా సూపు సరిపడినంతగా వాటర్ అయితే యాడ్ చేసేసుకుందాం. చూడండి, కొన్ని వాటర్ అయితే నేను యాడ్ చేశాను. ఇప్పుడు వాటర్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే గిన్నెను ఇలా తిప్పుకోవాలి. గరిటె మాత్రం పెట్టొద్దు. చూడండి, ఇప్పుడు మూత పెట్టేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత మూత ఉంచిన తర్వాత మళ్ళీ ఇప్పుడు తీసేసి ఇప్పుడు నేను అందులో వచ్చిన శన అంటారు కదా, అది అయితే ఇప్పుడు వేసేసుకున్నాను. చూడండి, మనకు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని మళ్ళీ ఒకసారి అయితే తీసేసి మళ్ళీ ఒకసారి ఇలానే కర్రీని అంతా కలుపుకోవాలి. చూడండి, మనకు కర్రీ అనేది ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇందులోనే కొంచెం కొత్తిమీరను కూడా వేసేసుకుందాం. కొత్తిమీర వేసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి గిన్నె గిన్నెనైతే ఇలా కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్ట్గా ఉంది మనకు జెల్ల ఫిష్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. కర్రీ అయితే చాలా బాగుంది. వీడియో కనుక నచ్చిందో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఎస్ఎస్పి వరల్డ్ వ్లాగ్స్ అనే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Bye bye.